హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు ఉంటే సరి చేసుకోండి, లేకుంటే జాగ్రత్త. మొదటిదేమి? పశ్చాత్తాపడండి. కేవలం దేవుని దగ్గర కాదు. అమ్మ నన్ను చూడండి, అమ్మాయికి ఏం చూస్తారు, అది ఉంటుంది మామూలుగా. మొదటిది పశ్చాత్తాపడాలి. ఎవరి దగ్గర? దేవుని దగ్గర పడడం చాలా ఈజీ. మీ సొంత వాళ్ళ దగ్గర పశ్చాత్తాపడండి, తప్పులు ఒప్పుకోండి, క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. నెంబర్ వన్. రెండోదేమి? రెండో రెండోదేమి? నా కష్టం వచ్చేదే, నా బిడ్డ పెండ్లి కాదు, నా కొడుకు పెండ్లి కాదు, నా పంట రాదు, ఏం రాదు, నా బతుకే ఇంత. ఏది? మీ యుద్ధం పెద్దది కాదు, మీ యుద్ధం చిన్నదే. మీ యుద్ధం ఎంత? అది చాలా పెద్ద యుద్ధం. దావీదు అయితే రాజుల్ని చంపాలా, అందరి నరకల్లా తీసుకురావాలా. ఇది యుద్ధం ఏం తెలుసా? మీ దేహమే. మీ శత్రువు ఎవరు ఇప్పుడు మీకు? మీ శత్రువు ఎవరు మీకు ఇప్పుడు? నీ దేహమే. దీన్ని అందుకొట్టుకోలేవు. రవ్వంత తలనొప్పి వస్తే మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టి స్కానింగ్ చేసుకుంటావు. మూడు మెట్లెక్కి ప్రార్థన రావు. ఇది యుద్ధ స్థలం. ఇది మీకు తెలుసా? ఇది యుద్ధ స్థలం. ఇది ఇది యుద్ధ స్థలం. ఇక్కడికి వచ్చి నువ్వు యుద్ధం చేస్తే ఖచ్చితంగా గెలుపు నీది. అయితే నువ్వు యుద్ధం చేసి రావాలంటే ఆడ మూడు మెట్లెక్కి రావాలా, అదే నీ దరిద్రం. రోడ్డంతా తిరుగుతావు, ఓపిడికి పోయి ఆడ చీటు రాపించుకోవాలా, మళ్ళీ ఆడికి పోయి చెక్ చేయించుకోవాలా, మళ్ళీ ఆడికి పోయి బ్లడ్ టెస్ట్ చేసుకోవాలా, మళ్ళీ ఆడి నుంచి మళ్ళీ ఆడికి పోయి ఫీజు కట్టేకి ముప్పై కిలోమీటర్ తిరుగుతావు ఆసుపత్రిలో, తెలుసా నువ్వు? వాడు తిప్పుతాడు, ఆ పరీక్ష ఈ పరీక్ష ఈ, మళ్ళీ ఆ డబ్బులు కట్టాలా, ఆడపోయి చూపించుకోవాలా, ఆడి నుంచి మళ్ళీ ఆ ల్యాబ్ ఏడో ఉంటుంది ఆడికి పోవాలా. అంతైనాకేమంటుంది తెలుసా? నరకం పోయేస్తుంది సార్. ఆడికి పోయేస్తుంది? ఓపిడి అంటే నరకమే. ఓపిడి అంటే ఏమి? అయితే ఇది స్వర్గం. ఇదేమిది? ఈ మాట నేను చెప్పింది కాదు, యాకోబు చెప్పింది. ఇది నిశ్చయముగా యెహోవా సన్నిధి, ఇక్కడ దూతలు ఎక్కుట దిగుట నేను చూచి తిని, అయ్యో నేను దీనిని అశ్రద్ధ చేసి తిని. అది కాడు ఉంటుందన్నమాట. యాకోబు దేవుని సన్నిధిని ఏం చేసుకోలేదంట? అర్థం చేసుకోలేదు. ఇదేమిది? యుద్ధం చేసే స్థలం. అయితే యుద్ధం నీది కాదు, యుద్ధం నీది కాదు, ఆయన నీ పక్షం యుద్ధం చేస్తాడు, నిన్ను గెలిపిస్తాడు. మరి మూడోది మూడోది సౌలు బన్నిగాడు మేలు చేస్తే మారిగాడు రెడీగా ఉంటాడు, రాముగాడు మేలు చేస్తే శివుగాడు ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు పెడదామా బత్తి అని.
శివుగాడు మేలు చేస్తే వాడి పేరు ఏం పేరు? కున్నగాడు. కున్నగాడు ఎప్పుడు పెడదామా ముగ్గురికని ఉంటాడు వాడు. నలుగురికి ఉంటాడు చిన్నగాడు. చూడండి, మీరందరూ ఎవరు? భక్త బంధువుల వేరే వాళ్ళ బంధువులే. ఇప్పుడు చెప్పండి, దావీదుకు దావీదుకి కూతుర్ని ఇచ్చినాక దావీదు ఎవరు? సౌలుకి అల్లుడికే మోసం చేస్తాడు మామ. అల్లుడికే అదే మామకు మేలు చేశాడు, మామ కొడుకులు కొడుకులు మేలు చేశాడు. దానంగాడు ఉన్నాడా? దానంగాడు లేడా? ఫైనా. మేలు చేయండి అమ్మా. మీరు కూడా ఏం చేయాలా? ఏం చేయాలా? ఎవరికి మేలు చేయాలా? ఎవరికి మేలు చేయాలా? మీకు చెడు కోరే వారికి. నాలుగోది నాలుగోది ఏమి? సౌలు దయ్యంతో. అప్పుడు మా మారిగాడు, సూరిగాడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంట, మీ ఇంట్లో ఆడుంది, మీ ఇంట్లో ఇది ఉంది, పంచాంగాలు చెప్తుంటే ఇప్పుడు పంచాంగాలు చెప్పేసి అంటారు. ఇప్పుడు చర్చిలో ఉంటారు. చర్చిలో ఉండవలసిన కొన్నిసార్లు పోయి మారిగానితో, మారిగా నా పంచాంగం చెప్తావా అంటే వాడు అంటాడు, తూ నీ ముఖం చల్లకుండా, నా బతికే మారింది, నీ బతుకు మారు అంటాడు. పంచాంగాలు చెప్పే వాళ్ళందరూ ఇప్పుడు అంటారు చూడండి, చర్చిలో ఉన్నారు. కాబట్టి పంచాంగాలు చెప్పించుకుంటే పోతారు ఆడికి సౌల్లాగా. ఈ నాలుగుంటే మారండి, ఇవి నాలుగుంటే ఏం చేయాలా? మారండి. మరి నిజంగా దేవుడు తన దాసుని ద్వారా మంచి వర్తమానం అందించారు. మరి దైవ సేవకులు మృత్యుంజయ గారిని నేను వందిస్తున్నాను. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.